నమస్తే, నేను మీ సంజీవ్ సునీల్, dot9 news Tirupati. కాశీబుగ్గ ఆలయం తొక్కిసలాట్లో 9 మంది మృతి చెందారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఈ కాశీబుగ్గ ఆలయ ధర్మకర్త వారిపై అది ప్రైవేట్ ఆలయం అంటూ ఆయన వారిపై చర్యలు తీసుకుంటామనేసి కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక ఆడియోని కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను, చూడండి.
దేవాలయాన్ని కట్టాడు.
చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో వినండి, మళ్ళీ నేను చెప్పేది కూడా వినండి.
కాశీబుగ్గ టౌన్ లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసు కూడా చెప్పలేదు.
రైట్, ఇక్కడ ఒక విషయం, పోలీసులకు కూడా చెప్పలేదు అనేసి అని చెప్పేసి అన్నారు.
చెప్పుంటే
దీన్ని బాగా నోటిఫై చేయండి. ఆయన కాశీబుగ్గ ఆలయం ఎవరైతే ధర్మకర్త ఉన్నారో ఆయన పోలీసులకు చెప్పలేదు అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి ఆయన చెప్పాడా లేదా అనేది కూడా నేను అది కూడా వినిపిస్తా. ఇప్పుడు ఆయన చెప్పేది మాత్రం పూర్తిగా వినండి. అయితే కొన్ని కొన్ని నోటీస్ చేయండి. ఇక్కడ ఆయన చెప్పలేదు అనేసి అన్నాడు.
ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల 9 మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. 5 మందికి ఇంజరీస్ కూడా అయినాయి.
9 మంది చనిపోయారు, 5 మంది గాయపడ్డారు అనేసి అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తా ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం.
ఇది కూడా నోటీస్ చేయండి.
దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా.
రైట్, ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఇలాంటి ఆలయాలు కట్టి ఈ విధంగా ప్రాణాలు పోయే విధంగా చేశారు అనేసి అని చెప్పేసి కూడా బాబు గారు అంటున్నారు.
అందుకని
మరి వారు ఏమైనా చనిపోమనేసి అని చెప్పారా? ఆ 9 మందిని అక్కడ వచ్చి ఇక్కడ తొక్కిసలాట జరిగి తొక్కిసలాట వాళ్ళు ఏమైనా చేయించారా? లేదు కదా. అయితే ఈ ప్రైవేట్ వ్యక్తులపైన చర్యలు తీసుకుంటామంటున్నారు. అదేవిధంగా ఇంకా
ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్ గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం.
రైట్, ఇక్కడ బాబు గారు చెప్పింది ఒకటే, ఈ ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి ఎవరైతే నిర్వహిస్తున్నారో ఈ ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పాండే, ఆయనపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. 95 ఏళ్ల వ్యక్తి ఆయన, ఆయన ఏమైనా తొక్కిసలాట జరిగి అక్కడ చనిపోమనేసి అన్నాడా? లేదు కదా. మరి ఈ ప్రైవేట్ ఆలయం పైన ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాము అనేసి అన్నారు. మరి దేవాదాయ శాఖ మంత్రి ఆయన ఆనం నారాయణ రెడ్డి గారు, ఆయన ఏమంటున్నారో అది కూడా విందాం ఒకసారి. సార్ చెప్పండి.
ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు, ఒక వ్యక్తి
ఇక్కడ సార్ ఒకటే చెప్పారు స్టార్టింగే, ఇది ప్రైవేట్, ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉండేది కాదు, ప్రైవేట్ వాళ్ళకి సంబంధించిన ఈ ఆలయం ఇది అనేసి అన్నారు. ఇది కూడా నోటీస్ చేయండి. ఏం చెప్పాను ఇందాక, 9 మంది మృతి చెందారు, ఇది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించింది అనేసి అన్నారు బాబు గారు. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన వచ్చేసి ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉండేది కాదు ఈ ఆలయం అనేసి అన్నారు. ఇది కూడా నోటీస్ చేయండి. తర్వాత దీనికి సంబంధించి నేను మరింత కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం లేదు. ఆ ఆలయ పరిధి కేవలం 2-3 వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు 25,000కు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం.
రైట్, ఇక్కడ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్తున్న మాట ఒకటే, ఇది ప్రభుత్వ ఆధీనంలో లేని ఒక ఆలయం. అదేవిధంగా బాబు గారు చెప్తున్నది ఏంటంటే ఈ ప్రైవేట్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీరిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాము అనేసి అన్నారు. అయితే వారు ప్రభుత్వానికి కూడా పోలీసులకు కూడా సమాచారం ఇవ్వలేదు అనేసి అని చెప్పేసి ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పాండే ఇవ్వలేదు అనేసి అని అంటున్నారు. మరి ఆ హరిముకుంద్ పాండే ఆయన ఏమంటున్నాడో అది కూడా విందాం ఒకసారి. ఆ వీడియోని కూడా ప్లే చేస్తారు సార్.
పోలీసులకు సమాచారం ఇవ్వలేదు సార్.
అందరికి పోలీసులకి ఎవరికి అందరికి.
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
మనం నిన్న ఇచ్చింది ఇవాళ కాదు.
రైట్, ఇక్కడ హరిముకుంద్ పాండే ఆయన నిన్ననే నేను పోలీసులకి సమాచారం కూడా ఇచ్చాను, అయితే వారు ఎవరు కూడా పట్టించుకోలేదనేదే ఆయన చెప్తున్న మాట హరిముకుంద్ పాండే. అయితే వీరి బాబు గారు అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్తున్న మాట ఒకటే, అసలు సమాచారమే ఇవ్వలేదు, ఇది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించింది, ఇది ప్రైవేట్ ఆలయం అనేసి అని చెప్పేసి అంటున్నారు. మరి 18 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం 18 నెలల కాలంలో వారు ఏదైతే ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి తిరుపతి పద్మావతి పార్క్లో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 6 మంది చనిపోయారు. అదేవిధంగా సింహాచలంలో గోడ కూలి 7 మంది చనిపోయారు. మరి ఇవి ప్రైవేటు ఆలయాలు కాదే, ప్రభుత్వానికి సంబంధించినట్టువే. ఒకటి దేవస్థానం, ఇంకోటి కూడా అది కూడా దేవస్థానం అండర్టేకింగ్లో ఉంది, అది కూడా ఒకవేళ దేవాదాయ శాఖ. మరి వీటిలో దోషులు ఎవరు?
అది కూడా తేల్చాలి కదా. అయితే ఇదే తొక్కిసలాటకి సంబంధించి కాశీబుగ్గ ఆలయం తొక్కిసలాటకి సంబంధించి అక్కడ మరొక సంఘటన కూడా జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. అక్కడ ఆయన రాజకీయం చూడలేదు, పార్టీ చూడలేదు. అక్కడ కేవలం ఆ కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట జరిగి చనిపోయారనేసి అని చెప్పేసి అక్కడ సందర్శించి అదేవిధంగా అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి కూడా సిపిఆర్ కూడా చేయడం జరిగింది. ఆ వీడియోని కూడా ఒకసారి చూద్దాం. చూడండి, ఈయన సీదిరి అప్పలరాజు గారు, ఈయన అక్కడ ఆలయం దగ్గర ఎవరైతే తొక్కిసలాట జరిగి మృతి చెందారో వారిని పరీక్షిస్తున్నారు. అదేవిధంగా ఆయన చూడండి, అక్కడ వాళ్ళ కండిషన్ ఏ విధంగా ఉందో కూడా చూస్తున్నారు సీదిరి అప్పలరాజు. ఇది ఇక్కడ అంబులెన్స్లోకి ఎక్కి ఒక ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారిలో ఒకరిని ఆయన అంబులెన్స్లోకి ఎక్కి సిపిఆర్ చేస్తున్నారు. ఇక్కడ మనం విజువల్లో కూడా చూడొచ్చు. సిపిఆర్ అంటే ఆయన ఇక్కడ పార్టీ కాదు, అదేవిధంగా రాజకీయం కాదు అనేసి అన్ని ఒకే ఒక ఉద్దేశంతో ఆయన అక్కడ సిపిఆర్ చేసి వారిని ఎలాగైనా బతికించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ ఎటువంటి దురుద్దేశం లేదు. అయితే దీనికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వారు చెప్తున్నది ఒకటే, కాశీబుగ్గ ఆలయం అది ప్రైవేట్ వ్యక్తులది, ప్రైవేట్ వ్యక్తుల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అనేసి అని చెప్పేసి. ఈ హరిముకుంద్ పాండే 95 ఏళ్ల వ్యక్తి, ఈయన ఒక ఆలయాన్ని నిర్మించి ఈ ఆలయానికి సంబంధించి అక్కడ ఆయన ఎంతో భక్తితో ఆయన ఆలయాన్ని నిర్మించారు తప్ప అక్కడ ఏం తొక్కిసలాట జరగమనేసి అని చెప్పాడా? ఆయన పోలీసులకు కూడా నేను ముందుగానే ముందస్తు సమాచారం ఇచ్చాను, పోలీసులు పట్టించుకోలేదనేసి అని కూడా ఆయన అనటం కూడా మీరు చూశారు, నేను కూడా చూశాను మీతో పాటు. ఈ ఆలయానికి సంబంధించి మామూలుగా ఇప్పుడు సమాచారం ఇవ్వలేదు అనేసి అనేది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి అంటున్నారు. మరి మీ ఇంటెలిజెన్స్ ఏమైందండి సార్? మీ ఇంటెలిజెన్స్ ఉంది కదా, మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు సమాచారం సేకరిస్తారు కదా మామూలుగా. మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ఇంటెలిజెన్స్ ద్వారా అయినా కూడా మీ సమాచారం తెప్పించుకుని అక్కడ తగిన భద్రతా చర్యలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఇదే సంఘటనకు సంబంధించి మరొక వీడియో కూడా మీకు ప్లే చేసి చూపించాలనుకున్నాను. ఇక్కడ ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఉన్నారో ఆయన అక్కడికి వెళ్తే మహిళలు వాళ్ళు ఏమన్నారో అది కూడా చూద్దాం. మహిళలంతా కూడా మీరు ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు, మీరు ఈ సంఘటన జరగకముందే చర్యలు తీసుకోవాలి కదా అనేసి వాళ్ళు అడుగుతున్నారు. ఆయన అక్కడ సమాధానం చెప్పలేక తెలమౌనం ఇస్తున్నారు. చూడండి ఇక్కడ విజువల్లో.
ఈ కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి 9 మంది మృతి చెందితే ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి ఇప్పుడైనా డేటా తెప్పించుకొని ఇలాంటి ప్రైవేట్ ఆలయాలలో ఇలాంటి ఎప్పుడైనా ఇలాంటి పండగ సందర్భాల్లో లేదా ఇప్పుడు వైకుంఠ ఏకాదశికి దగ్గరలో ఉంది, అదేవిధంగా ఏకాదశి తొలి ఏకాదశి కావడంతోనే భక్తులు అక్కడికి ఎక్కువగా చేరుకుని ఈ కార్తీక మాసంలో వారు పూజలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగానే వాళ్ళు అక్కడ తొక్కిసలాట జరిగింది తప్ప అక్కడ ఏమైనా తొక్కిసలాట జరగమనేసి ఈయన హరిముకుంద్ పాండే కానీ ఇంకెవరైనా చెప్పారా? లేదే. మరి మీరు ఎందుకు సార్ ఈ విధంగా వారిని బలిగొన్నారు అనేసి అని చెప్పేసి అంటున్నారు బాబు గారు? అదేవిధంగా ఇక్కడ చూస్తే కనుక ఈ 18 నెలల కూటమి పాలనలో ఆలయాల్లో తొక్కిసలాట చూడండి, 23 మందికి పైగా మృతి కేవలం ఈ 18 నెలల పాలనలోనే. తిరుపతి పద్మావతి పార్క్లో 6 మంది మృతి చెందగా సింహాచలంలో 7, ఇప్పుడు 9 మంది అని బాబు గారు అంటారు, దేవాదాయ శాఖ మంత్రి 10 మంది అంటున్నారు. అంటే 9 మందే వేసుకుంటాం, అయినా కూడా 9 మంది అనేది మృతి చెందడం అనేది ఇది కరెక్ట్ కాదు కదా సార్. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం నిద్ర మేలుకొని వారిని ఎవరైతే కాశీబుగ్గలో ప్రైవేట్ వ్యక్తులు నిర్వహిస్తున్నారనేసి అన్నారో వాటిల్లో దోషులుగా తేల్చే ముందర మొదటగా తిరుపతి పద్మావతి పార్కు అక్కడ తొక్కిసలాట జరిగింది, అందులో 6 మంది మృతి చెందారు, అక్కడ దాంట్లో దోషులను తేల్చండి. అదేవిధంగా సింహాచలంలో గోడ కూలి 7 మంది చనిపోయారు, అందులో దోషులను తేల్చండి సార్ ఫస్ట్. అంతేగాని కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి ఆ పెద్ద ఆయన్ని ఇబ్బంది పెట్టేదానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి వారు దాన్ని సమర్థించుకునేందుకు ఎలాగైనా సరే ఆ గీత పక్కన ఇంకో పెద్ద గీత గీయాలనే ఒకే ఒక ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి జోగి రమేష్ అరెస్ట్ అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఈ కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి వారంతా కూడా విమర్శిస్తున్నారు కనుక, ప్రశ్నిస్తున్నారు కనుక ఎలాగైనా వాళ్ళ నోళ్ళు మూయించాలన్న ఒకే ఒక దృఢ సంకల్పంతో మీరు జోగి రమేష్ అరెస్ట్ అనేస్తున్నారు. అంటే ఇలా అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎవరు నోరు తెరవరు, ఎవరు మాట్లాడరు. పైగా ఈ కాశీబుగ్గ ఆలయ తొక్కిసలాటకు సంబంధించి మొత్తం అందరూ కూడా మర్చిపోతారు. ఈ తొక్కిసలాట అనే అంశమే మీ దృష్టికి రాదు అనేసి అన్న ఒకే ఒక దీంతోనే జోగి రమేష్ అరెస్ట్ అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇకనైనా మీరు ప్రభుత్వానికి సంబంధించి ఏ ఏ ఆలయాలు అయితే ఉన్నాయో వాటిపైన దృష్టి కేంద్రీకరిస్తూ ఇటువంటి ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి కూడా వాటిపైన కూడా దృష్టి కేంద్రీకరించి అక్కడ భక్తులు తాకిడి ఎలా ఉందనేది మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా కోరుతున్నాను. అదేవిధంగా టీటీడీకి సంబంధించి ఈ తిరుపతి పద్మావతి పార్క్ ఆరుగురు తొక్కిసలాట్లో ముద్దాయిలు ఎవరో, దోషులు ఎవరో అది కూడా తేల్చండి. సింహాచలంలో గోడకూలి చనిపోయారు 7 మంది, వారికి సంబంధించి కూడా మీరు ఆ దోషులు అక్కడ కూడా దాంట్లో దోషులు ఎవరో అది కూడా తేల్చి వారిపైన కూడా కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నం చేయండి సార్ బాబు గారు. Thank you.